ఎత్తుకుపట్టే నేను
ఇంకా కొంచెం ఎట్లా
ఎత్తుకుపట్టేనా కొంచెం ఒగురుగా ఓ చేదుగా.
ఏమే
Hi friends, welcome to Palleturi Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసాము. తెల్లారైతే పనికైతే వెళ్ళిపోయాను అనమాట, శనక్కాయ పెరిగేదానికైతే. అందుకని ఇప్పుడైతే ఇంతకుముందు అయితే వచ్చి అన్నం తినేసి అయితే ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేసాను అనమాట. మా బావ చెప్పారు అడవులు అయితే కుందేలు చెవులు వచ్చాయని చెప్పారు అనమాట. అందుకని వచ్చి చూసేదానికైతే వెళ్తున్నాం అనమాట. మీకు కూడా చూపించాలనేసి అయితే ఇప్పుడైతే చిట్టడవిలోకి వెళ్తే వెళ్తున్నాము. ఇప్పుడు ఈ వీడియోని ఎవరైనా మొదటి చూసి చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెళ్ళిపోదామా? ఈ బాటి ఉంటే వాళ్ళు ఆడు వాళ్ళు
పోవాలి, వస్తుంది గాయత్రి, వస్తుంది.
తెల్లారిండే నల్లగా మబ్బులు. నేను మబ్బులు ఇక్కడికి ఈరోజు వాన వస్తుంది, ఈరోజు పని లేదనుకున్నా. నాకు పనికే పోసి వస్తా ఆడే మబ్బులు లేచి
కరెక్ట్గా ఒక మూడు వారాలు నాలుగు వారాలకు వచ్చేస్తాయి, పెద్దగా దంట చేస్తుంది.
ఇవ దంట వచ్చేసింది సద్దకంకి.
వచ్చేసిందా అప్పుడే?
ఇందులో చిన్న ఒకటే వచ్చినది, అలా ఒకటే వచ్చింది.
ఒకటే వచ్చిందా?
ఒకసారి సద్దకంకి ఇందులో వచ్చింది.
వచ్చింది, ఆడ వచ్చింది. అవును కనిపిస్తుంది గాయత్రి, ఇందో ఒకటి కనిపిస్తుంది.
నిన్న పనిలో ఒకటే వచ్చింది.
ఒకటే ఉంది ఇంకా
అయితే ఇంక అన్నీ వస్తాయి అనమాట.
వస్తాయి.
దంట ఎదిగిందంటే ఇంక వస్తా వస్తాయి. నిన్న పనిలో ఏం జరిగిందంటే ఒక చిన్న కామెడీ. అందరూ వడ్లు ఎత్తేస్తున్నారు చిన్న చెట్టునా ఎత్తేస్తా ఉంటే నేను ఉండి ఉండెట్టుకుంటే ఆడ పక్కనే కదా సబ్బు చెట్టు ఉండిలా, ఆడ ఉండెట్టుకుని చూసి తనకి ఈ మా ఎనులు బాగా వచ్చినాయి. ఏ ఎనులు వచ్చాయండి నేనే వాళ్ళు ఆగినారు. పైన వచ్చి ఎనులు అనుకున్నారు, పైన వచ్చే ఎనులు అనుకున్నారు. అందరూ పై చూస్తున్నారు, నేను గమని అయిపోయినా. నాకు తెల్ల ఏంది అందరూ పై చూస్తున్నారు, నేను పై చూస్తే నే నేను పైకి చూసాను అనమాట. ఏంది అందరు పైకి చూస్తున్నాను చూస్తే అడిగి వాళ్ళు పైన చూస్తున్నారు, పైన ఎన్నులు అని తలకి పైన చూస్తున్నానమాట. ఏ ఎందుకు అని చూస్తే అప్పుడు చెప్పినారు, నువ్వే కదా ఎన్నులు వచ్చిందని చెప్పినారు. నేను చెప్పిన ఆ ఎన్నులు కాదు, మీరు సర్దుకు వస్తుంటే కదా ఎన్నులు, ఆ ఎన్నులు నేను చెప్పింది అని తలకి అప్పుడు చిన్నగా నవ్వాల వాళ్ళందరూ. ఆ జరిగింది కామెడీ పనిలో.
చాలా బాగుంది కామెడీ మాట.
అడవి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు ఈ అడవిలో మా బావ అయితే కుందేలు చెవులు అయితే ఉన్నాయని చెప్పారు. ఎక్కడ ఉన్నాయి బావా?
చేప
సర్లే నేను ఎత్తుకు పడతా, మా బావ అయితే చెప్పడంట. కాబట్టి నేనే ఈ అడవిలో మొత్తం ఇదంతా ఎతికి ఎక్కడన్నాయో పట్టి నేనైతే చూపిస్తాను. పదం అయితే అట్లా అయితే ఈరోజు ఎత్తుకుందా వా. నీకు చూసిదా పుట్టగొడుగులు వచ్చినాయి. ఇదిడా పుట్టగొడుగు, ఈ ఏం పుట్టగొడుగులు ఇయ్యే? అదిగో తినిపింది అది.
ఏమో ఈ పనికి రావనుకుంటా, తినడానికి అది.
తినేటి కాదు, ఏదో మట్టిలో నుంచి వచ్చినాయి.
వాన వచ్చినప్పుడు నీకు తీస్ వాన వచ్చినప్పుడు నీకు ఇస్తే ఈ గొడుగు.
వా అదిగో మా తిని పెద్దది
అసలు దీని మీద వాన పడినా కూడా తడవదు అనుకుంటా.
జారెళ్తాయి నీళ్ళు, బాగా మెత్తగా ఉంది ఇది
పుట్ట గొడుగు, అందుకనే గొడుగు అని పెట్టింది. ఎంత సున్నితంగా ఉంది బా
పుట్టగొడుగు.
పుట్ట గొడుగు.
వానాకాలం వస్తే పుట్టగొడుగులు, కానీ చూస్తే తక్కువ.
అవును.
సరే
సో గాయత్రి, నువ్వు త్వరగా త్వరగా ఎత్తికి పట్టాలి నువ్వు కూడా.
నువ్వు ఎక్కడ చూసినావో నాకు తెలియదు.
ఫ్రెండ్స్, మొత్తానికి గాయత్రి ఎక్కడ ఎత్తికి పడుతుందో చూద్దాం. గాయత్రి, నీకు నాకు చిన్న ఛాలెంజ్ లాంటిది. కుందేలు చెవులు నీ చెవులను కోసి చూపించాల్సింది ఈరోజు.
ఎతుకుతా చిన్నగా ఎతికి ఎతికని చూపిస్తా ఈరోజు. ఎతుకుదా?
పైన అట్టే ఆకాశంలో మేఘాలు భయంకరమైన గాయత్రి. చాలా దూరం వచ్చేసినా గాయత్రి ఇప్పటికి మనం. పదం వాసన
నాకు టెన్షన్ ఉంది, ఎక్కడ చూసినావు నువ్వు చదవకాతుంటివి.
ఏమే ఏ నేను చెప్పను, అడిగి నీకు తెలీదా?
అడిగి తెలుసు కానీ నేను చూడకుండా చూడలేదు కదా.
ఓపికగా ఎత్తుకో, ఏమవుతుందా? ఇదేం పెద్ద అడుగు కదా, చిట్టడుగు కదా.
ఎక్కడ ఎక్కడ
ఓపికగా ఎత్తుకి తిరిగి ఎత్తితే కనిపిస్తుంది. నేను డైరెక్ట్ నేను తీసుకుని పోయి చీపు చేస్తే ఏం బాగుంటుంది?
చెట్టు మొదల్లోనే ఉంటుంది. అదొకటే తెలుసు.
ఏ కనిపెట్టేస్తాం, భయం ఉంది నాకు కూడా. ఇప్పుడు నాకు భయం వచ్చింది, యాడ నువ్వు త్వరగా కనిపెట్టేస్తావు అనేసి.
చెట్టు మొదలు అలా అవుతూ ఉంటాయి కానీ అవి ఎక్కడ నాకు తెలుసు కదా.
నాకు కరెక్ట్ తెలియదు, నేను చూస్తా చూస్తా పోయి ఏయ్ ఏడికి వెళ్తానా
వస్తున్నా ఇంక ఎత్త కదా నేను బాట ఉంటే వద్దు, బాట ఉండవు అవి, ఈ మా తిట్లలోనే ఉంటాయి.
సరే చూడుపా. ఎతుకు ఎతుకు. ఆడన జుట్టు అయ్యి
ఈ ఏం పనులు నువ్వేం పనులు చెప్తుంది.
ఆ ఎద్దుగా నువ్వు నేను చెప్పింది చెయ్యబ్బా.
ఏదో కవర్ చేద్దామంటే ఏడ ఏం దొరకడం లేదు.
ఏం కవర్ చేస్తావు? ఇంటికాడ నుంచి కవర్ తెచ్చి కానీ కవర్ చేస్తావా? ఇక్కడ ఏం కవర్ చేయడం కూడా ఏం లేదు లేదు.
లేదడా.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే గాయత్రికి అయితే చెమటలు పడుతున్నాయి ఎతికేదానికి. ఇప్పుడే స్టార్ట్ అయింది బహుశా, ఎతుకుతా ఉంది.
ఎత్తుకు పడతా ఎత్తుకు పడతా
పట్టి ఎట్లా ఉందో టేస్ట్ చూసి చెప్పా.
నేనే చెప్పాలా?
నేను ఆల్రెడీ తినేసా. ఈ పుండ్లు రాలేదు పోయి ఈ సంవత్సరమా? ఇవి అయితే మన అడవిలో అయితే చెర్లు అయితే వస్తాయి.
ఇదో వచ్చింది
కాయలు వచ్చినట్టు పండ్లు అది పండ్లు ఎర్రగా ఉంటాయి. కనిపించిందా?
కనువల్ల. నేను ఆ చెట్లు చూసి ఎవరి చెట్లు అనుకున్నా, తేగలు తేగలు ఉన్నాయి.
ఏం చెట్లు అనుకున్నావు?
అది కాదు,
ఇది అసలు పనికిరాదు, ఇది అసలు కాదు. ఈ చెట్టు
అది అసలు కాదు.
ఈ చెట్టు చెవులకే దెంగ మనకు వస్తాయి అనుకుంటా. ఇది సోకేస్ చెట్టు అమ్మ ఇది. అది కూడా కాదు. ఏంది
దాన్ని
ఇది సోకే చెట్టు గాయత్రి, నీకు తెలీదా? కుందల చెవులా?
చూసిన అప్పుడెప్పుడో అప్పుడెప్పుడో చూసినా కానీ
అప్పుడెప్పుడా? లేకపోతే పక్షులను అడుగు చెప్తాయి.
అది చెప్పు, నన్ను చూసి వెళ్ళిపోతాయి. సరే ఈ ఆడున్నాయో ఈ చెవులు
ఎత్తుకో, చిన్నగా ఎత్తుకో. అయ్యో ఈ పక్క చాలాసార్లు తిరిగి ఉంటాం మనం, ఈ పక్క ఉండవు అని డౌట్. నీ క్లూ కూడా ఇచ్చేసిన. ఎప్పుడే పండ్ల కోసం ఈ పక్క ధరలు ఆడుతుంటాం. ఈ పక్క ఉంటుందా? కుందేలు చెవులు ఎతుకుతున్న గాయత్రి.
నాకు ఆ చెట్లే కనిపిస్తున్నాయి.
ఇవి కాదు,
ఎత్తుకు పట్టానేను ఎత్తుకు పట్టానా? అది కూడా
ఇవి ఇవి కా ఇవి కూడా అయ్యే.
ఇదే కదా,
ఇవి కాదు, ఇవే కరెక్ట్. ఫ్రెండ్స్ మొత్తానికి ఎత్తుకుపడేసిందబ్బా, సంతోషం వచ్చేసింది గాయత్రికి.
ఇదే ఎర్ర
ఏయ్ ఇంకో అది కూడా ఉన్నాయి, నేను చూసింది ఇక్కడ ఇది కాదు.
ఏ ఆడని చూపించిన
ఇంకొక చోట ఉంది, ఇంకో చోట చూడు, ట్రై చేయి. సరే చూడు టేస్ట్ ఎట్లా చూడు. ఏడు చేస్తావా? ఏడు చేస్తావా?
ఎత్తుకు పట్టమండి, అదే దొరికింది, అది చూపిస్తున్నాను అనుకో.
సరే సరే బా, సరే బా. కరెక్ట్ టేస్ట్ చూడు ఎలా ఉందో చూడు.
కొసలేదనా?
కోసం ఇంచుకో సన్న లేదు ఆ పక్క లేదా చూడు.
ఇందా ఇందా
జాగ్రత్త చదిరిపోద్ది ఊరిని సున్నితంగా ఉంటుంది చూడు. అట్లా నవ్వులు తినదని కొంచెం ఎట్లా
కొంచెం ఒగురుగా ఓ చేదుగా
ఏమే చేతుకుందా అట్లా ఉంటుంది.
చేదుకుంది
అటైతే కుందేలు చెవు కాదన్నమాట. పారి
చేదుకుంది.
అదే చేదుగా ఉంటుంది అది. ఇంకొంచెం బా ముందు బా, ఈ రూట్లోనే బాగుంటుంది, ఇంకో దగ్గర చూపిస్తా.
నన్ను నరికి చేదు చేసుకున్నాను.
జస్ట్ ఇప్పుడే పనికి పోయేసి వచ్చి అన్నం తినేసి ఎట్లా వచ్చినాము రావడంతోనే.
గంజి పండ్లే గంజి పండ్లే గంజి పండ్లే కదా
ఏడ గజ్జి పండ్లా ఏదే కొయ్యి కొయ్యి చూద్దాం.
చెట్లు లోపలికున్నాయి.
ఓ ఆడున్నాయా? సరే వద్దులేపా,
ఆ లోపలికున్నాయి ఇప్పుడు కొయ్యలేను లేరా.
ఇంకా పక్కడన్నా దగ్గరలో ఉంట కొయ్యి. ఏంది
ఇక్కడ అద్దుగా ఇక్కడ
అట్లా కదపా చూస్తా.
చేదు తగ్గదా?
ఇది కూడా ఈ పాకు కూడా అట్లా ఉన్నాయా? చేదు ఉంటాయి కొంచెం లైట్ కూడా చేదు ఎక్కువ ఉండదు. ఇది చూడు ఎట్టుంది పచ్చిదిగా ఇదనమాట.
ఏది
అట్లా ఉంది చూడు. ఇది దించిరా కొంచెం తింజిరి,
నా నాలుగు ఇప్పుడు చేతి ఎక్కిపోయిందడా.
కొంచెం తింజిని పోయా
ఇప్పుడు ఆనందం అడగక్కేపోతున్నా.
కొంచెం అట్లా మాదిరి సరే.
అది ఎక్కువ చదువుకుంది.
నువ్వు కరెక్ట్ అయింది కోసుకోవాలి అందుకనేసి.
ఇదొకరు మా ఒక్కరో ఉంది చేదంటే
లేతది తింటే ఏం కాదు గాయత్రి, మంచిది ఆ చెట్టు అంటారు కుందేలు చెవులు.
నేను ఎప్పుడు తింటా
దానికి ఎందుకు ఆ పేరు పెట్టారు? సో ఫ్రెండ్స్ మొత్తానికైతే దాని పేరు కుందేలు చెవులు అంటారు మా ఏరియాలో అయితే. మీరు ఏ విధంగా దాన్ని పిలుస్తారో మాకు అది తెలియదు, ఒకసారి ఉంటే కామెంట్ చేయండి. ఎక్కడైతే బలం ఉంది బాగా ఇంకా
గుడ
సూపర్గా ఉంది.
ఇప్పుడు ఎగురులు వస్తున్నట్టు.
ఏడు బాగున్నాయి. అటు సైడ్ ఉంటే బాగా తెలిసి అటు చూద్దామా. ఇప్పుడు కలిగి పండ్ల సీజన్ అయిపోయిందా
ఇప్పుడు గంజి పండ్లు వస్తానే
ఏదా? ఇప్పుడు దీనిలో పోయి తిందా. అడిగితేనే పోరాటం మాకు. ఈ అడవిలోనికి వస్తే ఇదే పని మాకు ఫ్రెండ్స్. గొంజి పండ్లు తింటే చాలా మంచిది ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకవేళ అరక్కపోయిన అన్నం కూడా అరుగుతుంది, మంచిది, అరుగుదల బాగుతుంది. అదే ఎట్లా ఉందా?
బాగుంటాయి.
నాకు చాలా ఇష్టమైన పండ్లు ఇవి. చిన్నప్పుడు చిన్న బిడ్డలకి దాన్ని ఆ ఏరు సాదిపోస్తారు, అప్పుడైతే ఫ్రీగా అరుగుతుంది అనమాట.
సారిపోస్తారు కడుపు.
తెలిసి బాగాని అటు నుంచి ఇట్లని లేత నుంచి
ఎర్ర పూలు పోస్తుంది.
పూలు వస్తుందా? షోకేస్ కూడా వాడతారు.
అది చెట్టు కమ్మేసిన
సో నువ్వు గెలిచావులే గాయత్రి. తినేవాలి గాయత్రి ఇప్పుడు అవన్నీ నువ్వు?
ఇవన్నీ అమ్మా, ఇవన్నీ వాళ్ళు తినలేదు.
తినేవాలి.
ఒకరో కొరికింది దానికి చేతి తట్టుకోలేకపోయినా నేను.
అయ్యా అవన్నీ తప్పుకోలేను, నువ్వు ఖచ్చితంగా తినాలి వీటిని.
ఏమన్నా ఇవన్నీ నేను వాళ్ళు తినలేను.
పచ్చడేసి తినే.
వాళ్ళు పచ్చడి చేస్తే చేసుకుని తినేస్తా నేను. ఈ పచ్చడి చేయరనుకుంటున్నా, నాకు తెలిసి, నాకు తెలియదు చేస్తారు చేయరు. కానీ చూస్తే బాగుంది షోకేష్గా,
బాగుంది.
చాలా బాగుంది.
షోకేస్ ఎక్కువ వాడతారు అనుకుంటా గాయత్రి వీటిని. ఫ్రెండ్స్ వీటి వేటికి వాడతారు మీరైతే కామెంట్ చేయండి. మేమైతే మామూలుగా వీటిని కుందేలు చెవులు అని అంటారు.
ఈ టాస్క్లో అయితే నేనైతే గెలిచాను అనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ ఎత్తుకు పడతాం అబ్బా అనుకుంటున్నాను, కానీ అట్లాగ మొత్తానికైతే ఎతుకు పట్టేసిన. మా బావ చూసిన స్థలం వేరే, నేను చూసిన స్థలం వేరే అనమాట. కాబట్టి ఎట్లాగల్లా చెప్పింది చెప్పింది ఇయ్యే కాబట్టి నేనైతే ఇది చూపించాను అనమాట. దీని ద్వారా తిని టేస్ట్ కూడా చేశాను, కొద్దిగా చేదుకుంది నా నోరంతా. కాకపోతే ఎట్లాగల్లా నేను కనిపెట్టాను కాబట్టి వీటిని మా ఏరియాలో అయితే కుందేలు చెవులు అంటారనమాట. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి.
ఎత్తుకు మీరు అనుకిస్తా ఎత్తుకుపోయా ఇట్లనే.
మా నాన్న అసలు తిండి వీటిని చేదు కదా, ఈ ఆడ తింటారంటున్నారు పెద్దలు,
ఏమే ఏం తింటారంటారా? తింటే బాగుంది గాయత్రి, మంచిది అనుకుంటా ఇట్లా తింటే.
తినరు అనుకుంటా.
మా నాన్న ఎవరు చెప్పారు నాకు దాని గురించి, తింటే మంచిది అనేసి.
నాకు నువ్వు చెప్తే తెలిసింది, నేను కూడా వాళ్ళు తినలే ఎప్పుడు.
ఫ్రెండ్స్ ఎవరైనా ఇంతకుముందు తిని ఉంటే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఒకసారి.
నేనైతే ఇప్పుడు తినలేదు, ఇప్పుడే కదా టేస్ట్ చేసిందా. నా నోరంతా చేదు అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడే అనంది నువ్వా? సరే, మొత్తానికి అడవికి వచ్చిన దానికి ఇప్పుడు ఈ చేతి నీకు తినిపించేసానా? ఇంకా అంతే కదా.
ఈ పచ్చడి చేసుకుని తింటే ఇంకా చాలా చేదుకుంటాయేమో.
అవును,
వాళ్ళు తినలేం పచ్చడి కూడా, అందుకే దీన్ని దేనికైనా ఉపయోగిస్తారు. మనకైతే ఈ షోకేస్ మొత్తం అనమాట. ఇవి చాలా బాగుంది చూడడానికి,
మామూలు తింటారు గాయత్రి ఎవరు, మేము చిన్నప్పుడు తినేది మేము పిల్లల కాలం.
లేత తింటారు. ఎట్టుంది తెలుసు ఇది ఆ నల్లేరు కళ్ళ మొత్తం. ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి అనమాట. ఈ వీడియోని ఎవరైనా కొత్త చూస్తున్న వారైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వాన అయితే కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వానకి ముందుగా మేము పరిగెత్తుకుని ఇంటికి వెళ్ళాలి మేము ఫ్రెండ్స్.